హాయ్ అండి, నేను అంజలి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks. నా వీడియోస్ కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నెయ్యి అనేది మన హెల్త్కి చాలా ఇంపార్టెంట్ అండి. దానిలో ఏమేమి పోషకాలు ఉంటాయి, నెయ్యి తీసుకోవడం వల్ల ఏం ఉపయోగాలు ఉంటాయి అనేది తెలుసుకుందాం. నేను వర్కింగ్ ఉమెన్ అవడం వల్ల ఏంటంటే ఈ వెన్నపూస అనేది కలెక్ట్ చేయడానికి, నెయ్యి ప్రిపేర్ చేయడానికి నాకు టైం ఉండేది కాదు. దానివల్ల ఏంటంటే నేను మార్కెట్ నుంచి కొనుక్కొచ్చుకుని వాడుకునేదాన్ని. ఒక్కొక్కసారి మా గుంటూరు అక్క కూడా నాకు పంపిస్తూ ఉండేది. తను కొన్ని టిప్స్ అనేవి చెప్పిందనమాట. దానివల్ల ఏంటంటే నేను ఇప్పుడు హోమ్ మేడ్ నెయ్యి అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఆ టిప్స్ ఏంటంటే మనం పాలు ఎప్పుడూ కూడా హైలో పెట్టి కాయకుండా సిమ్లో పెట్టి ఎక్కువసేపు మరగ కాచుకోవాలి. అప్పుడు ఏంటంటే మీగడ అనేది లేయర్ లాగా చక్కగా ఫామ్ అవుతుంది. చక్కగా అలా మరిగించుకున్న పాలని ఏంటంటే చల్లారబెట్టుకున్న తర్వాత తోడు పెట్టుకుంటాం కదా, పెరుగు అయిద్ది కదా. పెరుగుని ఏంటంటే మనం కొద్దిసేపు డీప్ ఫ్రిజర్లో పెట్టాలి. ఆ కొద్దిసేపు తర్వాత మనం తీయడం వల్ల ఏంటంటే దాని మీద ఉన్న మీగడ అనేది చక్కగా లేయర్ లాగా వచ్చేస్తుంది అనమాట. మనకి తీయడానికి చాలా ఈజీగా ఉంటుంది. మొత్తం మీగడంతా కూడా కలెక్ట్ అవుతుంది అనమాట. అట్లా ఓ 10 నుంచి 15 రోజుల పాటు మీగడ అనేది మనం కలెక్ట్ చేసి పెట్టుకుంటాం కదా, దాన్ని మజ్జిగ చేసుకుని వెన్నపూస సపరేట్ చేసుకుని మరిగించుకుని నెయ్యి చేసుకుంటాం. ఆ ప్రాసెస్ అంతా ఇంకా సేమే. అసలు విషయానికి వచ్చేద్దాం. నెయ్యిలో చాలా పోషకాలు ఉంటాయండి. ఇప్పుడు రోజుల్లో మాత్రం నెయ్యి వాడమంటే కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది కదా, హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి కదా, షుగర్ పెరిగిపోతుంది కదా, లావ్ అయిపోతాం కదా, యూత్ అయితే పింపుల్స్ వచ్చేస్తాయి కదా, ఇంకా చాలా చాలా రీజన్స్ అనేవి చెప్తున్నారు. అసలు ఓల్డెన్ డేస్లో అయితే కనుక వెన్నపూస నెయ్యి అనేది రోజు తినేవాళ్ళు. కొన్ని స్వీట్స్ అయితే మాత్రం అచ్చంగా నెయ్యితోనే వెన్నపూసతోనే చేసేవాళ్ళు అనమాట. అట్లా వాడేవాళ్ళు వాళ్ళు. అయితే అప్పుడు రోజుల్లో లైఫ్ స్టైల్ వేరు, ఇప్పుడు రోజుల్లో లైఫ్ స్టైల్ వేరు కదా. అప్పుడు ఏంటంటే వెహికల్స్ తక్కువ ఉండేవి, ప్రతి పనికి కూడా నడక అనేది వాకింగ్ అనేది ఎక్కువ ఉండేది. ఇప్పుడు ఏంటంటే మనం చిన్న పనికి పెద్ద పనికి పక్కన షాప్కి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా వాకింగ్ అనేది లేదు. ప్రతి దానికి బైక్ అనేది వాడుతూ ఉన్నాం. అంటే ఇక్కడ జరిగింది ఏంటి, మన జీవనశైలి విధానం అనేది మారింది. అందువల్ల అప్పటి రోజుల్లో వాళ్ళు ఎంత నెయ్యి తీసుకున్నా ఎంత వెన్నపూస తీసుకున్నా కూడా వాళ్ళకి నష్టం లేదు. ఇప్పుడు మనం తీసుకోవడం వల్ల మనకు నష్టం ఎందుకు వస్తుందంటే మన జీవనశైలి విధానం అనేది మారటం వల్ల వస్తుంది. అసలు ప్రాబ్లం అది. అట్లా చెప్పకుండా ఇది తింటే అది వస్తుంది, అది తింటే ఇది వస్తుంది అని చెప్పి ఆహార పదార్థాలకి లేని రోగాలన్నీ అంటిస్తూ ఉన్నారు. మనం తీసుకున్న ఆహారాన్ని బట్టి మన ఆరోగ్యం ఉంటుంది. మనం తీసుకోవాల్సిన ఆహారం మనం చేసే పనిని బట్టి ఉండాలి. అంటే నేను ఇక్కడ క్యాలరీ కౌంట్లో చెప్తున్నాను అనమాట. శారీరక శ్రమ ఎవరికైతే ఎక్కువ ఉంటుందో, ఫిజికల్ యాక్టివిటీ, హార్డ్ వర్క్ అనేది ఎవరికి ఉంటుందో వాళ్ళు క్యాలరీస్ ఎక్కువ తీసుకున్నా ప్రాబ్లం లేదు. సింపుల్గా చైర్లో కూర్చుని వర్క్ చేయడం, ఫిజికల్ యాక్టివిటీ, శారీరక శ్రమ అనేది తక్కువ ఉంటుంది. ఎవరైతే ఎక్సర్సైజ్ చేయరో అట్లాంటి వాళ్ళు క్యాలరీ కౌంట్ అనేది తగ్గించి తీసుకోవాల్సి ఉంటుంది. ఫుడ్ క్వాంటిటీ కూడా తగ్గించి తీసుకోవాల్సి ఉంటుంది.
మన శరీరంలో ఎన్నో జీవక్రియలు అనేవి నిత్యం జరుగుతూ ఉంటాయి అన్నమాట. వాటికి ప్రోటీన్ అని, ఫైబర్ అని, కార్బోహైడ్రేట్స్ అని, గుడ్ ఫ్యాట్స్ అని, విటమిన్స్ అని, మినరల్స్ అని ఇట్లా అవసరం పడుతూ ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క ఫుడ్ ఐటమ్ అనేది ఒక్కొక్క పనిని నిర్వహిస్తూ ఉంటాయి అన్నమాట. ఈ జీవక్రియలు అనేవి ఆగిపోకుండా నిత్యం ఇలా జరుగుతూ ఉండాలంటే ఇలాంటి ఆహార పదార్థాలన్నీ మనం డైలీ మన ఫుడ్లో తీసుకోవాలి. నెయ్యిలో చాలా పోషకాలు ఉంటాయండి. మనం తీసుకోవాల్సిన పరిమాణంలో, క్వాంటిటీలో మనం తీసుకుంటే కనుక చాలా ఉపయోగాలు అయితే మనకు ఉన్నాయన్నమాట. మనం నెయ్యే కాదండి, ఏది అతిగా తీసుకున్నా కూడా మన శరీరానికి ప్రమాదమే. ఈవెన్ వాటర్ మనం తీసుకోవాల్సిన బాడీ వెయిట్ కంటే కూడా వాటర్ ఎక్కువ తీసుకున్నా కూడా కిడ్నీ మీద ప్రెషర్ అనేది ఎక్కువ అవుతుంది. నెయ్యి కూడా అంతేనండి. రోజుకు ఒక స్పూన్ తీసుకోవడం వల్ల దానివల్ల నష్టమేం లేదు. దానివల్ల చాలా ఉపయోగాలనే ఉన్నాయి. మంచిది కదా అని రోజుకి 2-3 స్పూన్లు అట్లా తినేయడం, కర్రీల్లో, పప్పుల్లో, చట్నీలో, ముద్దపప్పుల్లో అట్లా అన్నిటిలో నెయ్యి అనేది వాడడం, స్వీట్స్ వాడడం, ఎక్సర్సైజ్, వాకింగ్ అనేది లేకుండా క్యాలరీస్ ఎక్కువ ఉన్న ఫుడ్, కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల బరువు అనేది పెరుగుతారు, కొలెస్ట్రాల్ అనేది పెరిగిద్ది. అంతేగాని నెయ్యి ఒక్క స్పూన్ తీసుకున్నంత మాత్రాన మనకి లావు అవ్వడం, హార్ట్ స్ట్రోక్స్ రావడం, కొలెస్ట్రాల్ పెరగడం అనేది ఉండదు. ఈవెన్ బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు కూడా రోజుకి ఒక స్పూన్ నెయ్యి తినడం వల్ల నష్టమేమి ఉండదండి. చక్కగా బరువు అనేది తగ్గుతారు. మీరు స్వీట్స్, ప్రాసెస్డ్ ఫుడ్ ఇవన్నీ తగ్గించి నెయ్యి తీసుకోవాలి, అప్పుడు బరువు తగ్గుతారు. వాటితో పాటు కూడా నెయ్యి తీసుకుంటే మాత్రం బరువు తగ్గడం అనేది ఉండదు. సన్నగా ఉన్నవాళ్ళు మనకి కొలెస్ట్రాల్ లేదులే, స్వీట్స్, కేక్స్, నెయ్యి ఇట్లా ఎంతైనా తినేసేయచ్చు అనుకోవడం తప్పు. ఎందుకంటే మన శరీర అవసరాలకి మించి మనం ఆహారం అనేది తీసుకుంటే మన శరీరానికి ఎంత శక్తి కావాలో అంతే ఖర్చు అవుతుంది. మిగిలింది ఏంటంటే కొవ్వు కణాల రూపంలో కొంతేమో చర్మం కిందున్న ఎడిపోస్ టిష్యూలో ఉంటుంది, ఇంకొంతేమో చిన్న పేగుల ద్వారా రక్తంలోంచి రక్తనాళాల్లోకి చేరుకుంటుంది. చర్మం కింద పేరుకుపోయిన కొవ్వు కణాల వల్ల లావు అవుతారు, కంటికి కనిపించదు కాబట్టి తెలిసిద్ది. అదే రక్తనాళంలో పేరుకున్న కొవ్వు కణాలు కంటికి కనబడవు కదా, అవి ఏం చేస్తాయి? రక్తనాళ గోడలు అనేవి మందం చేసేస్తూ ఉంటాయి. దానివల్ల రక్త ప్రవాహం అనేది తగ్గిపోతుంది. ఇప్పుడు ఒక వాటర్ పైప్ ఉందనుకోండి, దానిలో పాకుడో ఏదో ఒకటి అడ్డుపడింది, దానివల్ల ఏమవుతుంది? ఫోర్స్గా రావాల్సిన వాటర్ కాస్త ఫోర్స్ తగ్గిపోయి సన్నగా వస్తూ ఉంటాయి. అలాగే రక్తం కూడా రక్తనాళాల్లో స్పీడ్గా ప్రవహించాల్సింది కాస్త ప్రవాహం అనేది తగ్గిపోతుంది. దానివల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి, హార్ట్ ప్రాబ్లమ్స్ అనేవి వచ్చేస్తాయి.
సో లావుగా ఉన్న వాళ్ళు మాత్రమే కాదు, సన్నగా ఉన్న వాళ్ళు కూడా కొలెస్ట్రాల్కి సంబంధించి లిపిడ్ ప్రొఫైల్ టెస్ట్ చేయించుకోవాలి. అంటే LDL, HDL, triglycerides అనమాట.
నెయ్యి వల్ల ఏం ఉపయోగాలో చూద్దాం. నెయ్యిలో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అంటే మంచి కొవ్వులనే ఉంటాయి. ఇంకా విటమిన్ ఏ ఉంటుంది, vitamin E, vitamin K2, vitamin D, ఇంకా కాల్షియం కూడా ఉంటుందన్నమాట. ఒక ముఖ్యమైన విషయం అండి, మనం తీసుకున్న ఆహారంలోని కాల్షియం మన ఎముకలకి పట్టాలంటే 2 విటమిన్ల సపోర్ట్ కావాలి. ఒకటి విటమిన్ D3, 2 vitamin K2. రెండింటి సపోర్ట్ ఉంటేనే కాల్షియం అనేది మన ఎముకలకి అందుతుంది. ఎముకల్ని గుల్లబారనివ్వకుండా, త్వరగా విరిగిపోకుండా ఆరోగ్యంగా ఉంచుతుంది. నెయ్యిలో ఈ 3 ఉన్నాయి అన్నమాట. దానివల్ల ఏంటంటే మన ఎముకల ఆరోగ్యానికి అయితే మాత్రం బెస్ట్ బెస్ట్ అని చెప్పొచ్చు నెయ్యి. ఇంకా ఏ విటమిన్ గురించి తెలిసిందే కదా, కళ్ళకి మంచిది, స్కిన్కి కూడా చాలా మంచిది. కే విటమిన్ వచ్చేసి కాల్షియం మన ఎముకలకు అందేలాగా చేస్తుంది, బ్లీడింగ్ ఎక్కువ అవ్వకుండా క్లాటింగ్ కూడా చేసిద్ది అనమాట. వూండ్స్ కూడా ఏమైనా దెబ్బలైనా త్వరగా హీల్ అయ్యేలాగా, మానిపోయేలాగా చేస్తుంది. బోన్ హెల్త్కి మంచిది, హార్ట్ ప్రాబ్లమ్స్కి కూడా చాలా మంచిది. ఇంకా నర్వస్ సిస్టమ్ అంటే నరాల వ్యవస్థ అనేది స్ట్రాంగ్గా చేస్తుంది, వ్యాధి నిరోధక శక్తిని పెంచుద్ది. ఇంకా మతిమరుపు రాకుండా జ్ఞాపశక్తిని అనేది పెంచుద్ది. ప్రెగ్నెంట్ లేడీస్ నెయ్యి తీసుకోవడం వల్ల ఏంటంటే కడుపులో ఉన్న బేబీ డెవలప్మెంట్కి, బిడ్డ ఎదుగుదలకి అనేది నెయ్యి చాలా ఉపయోగపడుతుంది. స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా, మన బాడీలో చాలా జీవక్రియలు అనేవి జరుగుతూ ఉంటాయని. ఆ జీవక్రియలు అనేవి చక్కగా మెరుగుపరచడానికి కూడా నెయ్యి మంచిగా ఉపయోగపడుతుంది. ఇంకా జీర్ణ వ్యవస్థకైతే బెస్ట్ అని చెప్పుకోవచ్చు. జీర్ణ వ్యవస్థని, అరుగుదలను కూడా ఇంప్రూవ్ చేస్తాయి. పేగుల్లో ఉన్న మంచి బ్యాక్టీరియాను కూడా పెంచుద్ది అనమాట. చెడు కొవ్వుని తగ్గిస్తే మలబద్ధకాన్ని కూడా తగ్గించిద్ది, ఒత్తిడి తగ్గించిద్ది, శక్తినిచ్చిద్ది. ఇంకా హార్మోన్స్ రెగ్యులేట్ చేయడానికైతే బెస్ట్ అని చెప్పుకోవచ్చు నెయ్యి. హార్మోన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు రోజుకు ఒక స్పూన్ నెయ్యి అనేది తీసుకోవచ్చు. సో చూశారు కదా నెయ్యిలో ఎన్ని బెనిఫిట్స్ అనేవి ఉన్నాయో. అన్నప్రసన్న చేసిన పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు అందరూ వాడచ్చు. కానీ కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ ఉన్న వాళ్ళు కానీ, షుగర్ పేషెంట్స్ కానీ మీరు క్యాలరీస్ తక్కువ ఉండే ఫుడ్ తీసుకుంటూ, షుగరీ ఫుడ్స్, ప్రాసెస్డ్ ఫుడ్స్ అనేవి తగ్గిస్తూ, ఎక్సర్సైజ్ అనేది చేస్తూ, స్మోకింగ్, డ్రింకింగ్ అని మానేసేసి ఒక స్పూన్ నెయ్యి అనేది తీసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు ఉపయోగంగా ఉంటే దయచేసి కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి నా ఛానల్ అనేది విజిట్ చేయండి, హెల్త్కి సంబంధించి ఉంటుందండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్లో అడగచ్చు. So stay healthy, keep healthy. Thank you for watching. మరో మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Please like, share, subscribe to Anjali White Warrior. Bye.